నమస్కారం, నా పేరు రజిత. Nigha T V news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ నరేందర్ రెడ్డిపై ప్రతిపక్షాలు అసత్య ప్రచారాలను సోషల్ మీడియా వేదికగా చేస్తున్నారని, కాంగ్రెస్ కార్యకర్తలు అసత్య ప్రచారాలను తిప్పికొట్టి నరేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదర సమానులు మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అదేవిధంగా సుడా చైర్మన్ కవ్వంపల్లి నరేంద్ర రెడ్డి అన్న గారికి, మార్క్ఫెడ్ చైర్మన్ బిక్కా రాఘవరెడ్డి అన్న గారికి, ఎక్స్ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్ గారికి, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ సీనన్న గారికి, పార్లమెంటు ఇన్ఛార్జ్ మన
ఈ కార్యక్రమంలో దుద్దిళ్ల శ్రీధర్ బాబు, జంగా రాఘవరెడ్డి, కవ్వంపల్లి సత్యనారాయణ, ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థి నరేందర్ రెడ్డి, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు, పురుమళ్ల శ్రీనివాస్, ఒడితెల ప్రణవ్, ఆరేపల్లి మోహన్ కార్యకర్తలు పాల్గొన్నారు.
వెలిచాల రాజేంద్రన్న గారికి, అదేవిధంగా హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన ప్రణవన్న గారికి నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నామంటే ఒకే ఒక లక్ష్యం, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలనేటటువంటి ఒకే లక్ష్యం. ఎందుకంటున్నా అంటే ఈరోజు రాత్రింబవళ్ళు తేడా లేకుండా ప్రత్యర్థులు అసత్య ప్రచారాలే ఎజెండాగా చేసుకుని ఒక సోషల్ మీడియా వేదికగా అసత్య ప్రచారాలనే చేస్తుంటే వాటిని ప్రతిఘటించాల్సినటువంటి అవసరం మన పార్టీ కార్యకర్తల పైన ఉన్నది. ఎందుకంటున్నా అంటే సరిగ్గా ఒక ఇరవై సంవత్సరాల క్రితం కరీంనగర్లో చదివేటటువంటి ఒక విద్యార్థులు కావచ్చు, ఆదిలాబాద్లో చదివే ఒక విద్యార్థులు కావచ్చు, వీళ్ళెవరైనా కూడా అసలు ఒక నాణ్యమైన విద్య ఎక్కడ దొరుకుతుంది అని అంటే ఒక వైజాగ్, ఒక గుంటూరు, ఒక విజయవాడలో దొరుకుతుంది అనేటటువంటి పరిస్థితి కాదు. విజయవాడ, వైజాగ్ కాదు, కరీంనగర్లోనే దొరుకుతుంది అని చూపించినటువంటి వ్యక్తి మన నరేందర్ రెడ్డి గారు. కాబట్టి ఈ యొక్క సంస్థను ఒక ఆల్ఫోర్స్ అనేటటువంటి ఒక ఇన్స్టిట్యూట్ను స్థాపించి కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తూ ఒక కరీం ఇట్లా చెప్పుకుంటూ పోతే లాస్ట్కు మొన్నటికి మొన్న మూడు నెలల క్రితం సంక్షేమ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం నలభై శాతం కాస్మెటిక్ డైట్ ఛార్జీలను పెంచడం జరిగింది. అంతేగాక ఒక నెలలో నాలుగు సార్లు చికెను, రెండు సార్లు మటన్ పెట్టాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రజాప్రభుత్వం చేసినటువంటి పనులను, చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన ఉంది. కాబట్టి అంతేకాక మనం ఈ కార్యక్రమాలను తీసుకుపోవడం ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా నరేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవడం కూడా భారీ మెజార్టీతో అంత ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన గెలుపు కోసం కష్టపడాల్సిందిగా కోరు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.